Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రి సీతక్క గారు ఇచ్చిన కీలక అంశాల ప్రకారం కొత్త పింఛన్లు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి కొత్త పింఛన్లు త్వరలోనే రానున్నాయి. అవి కొన్ని జిల్లాల వరకు, పూర్తిగా అన్ని జిల్లాల వరకు అందించనున్నారు. అవి ఏ ఏ జిల్లాలో తెలుసుకోవడానికి ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్త వారు వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అయితే మనం ముఖ్య అంశాల్లోకి వెళ్ళిపోదాం. ఎవరైతే కొత్త పింఛను లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు కీలకమైన అప్డేట్స్ కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాల్సి ఉంది. అవి ఏంటి అంటే, పింఛను అర్హులకి మాత్రమే కొత్త పింఛన్లు రానున్నాయి. ఎవరైతే అర్హులు కాని వారో వాళ్ళకు తీసేయనున్నారు కొత్త పింఛన్లు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే 4016 మరియు 6016 రూపాయలు రానున్నాయి. ఇది మాత్రం కీలక అప్డేట్. మంత్రి సీతక్క గారు ఆదేశించారు. పింఛన్ రాని వారు కూడా పింఛను తీసుకుంటున్నట్లు ఉన్నదని చెప్తున్నారు. ఎవరైతే పింఛన్ రాని వారు ఉన్నారో వాళ్ళు సరి చేయించుకోవాలని ఆదేశం ఇచ్చారు. అయితే ఈరోజు మాత్రం మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో పింఛను అందజేయనున్నారు. అవి ఏ జిల్లాలంటే నల్గొండ, నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం ఇలా పలు జిల్లాలలో మాత్రం పింఛన్లు అయితే త్వరలో అందజేయనున్నారు. కొత్త పింఛన్లు తీసుకునేవారు వారు వాళ్ళ తదుపరి దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ ద్వారా లేదా బ్యాంకు ఖాతాల ద్వారా కొత్త పింఛన్లు అయితే తీసుకోవచ్చు. ఇది మాత్రం అర్హులకు మాత్రమే ఇవ్వనున్నారు. ఎవరైతే అర్హులు కాని వారు ఉన్నారో వాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వరన్నారు. ఇది మాత్రం ఇవాల్టి ముఖ్యాంశం. ఇంకిని మరిన్ని వీడియోలు కావాలంటే ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. Sign off, good bye.